హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసీ విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. పుష్ స్టార్ట్ బటన్తో అయితే వచ్చింది. క్రూజ్ కంట్రోల్ క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కారులో అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. Manual gears, second owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో ముందుగా కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే ఈ కారుకి అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఐదు టైర్స్ స్టెప్నీ టైర్స్తో సహా అరవై నుంచి డెబ్బై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఇది top end variant. Top end వేరియంట్కి alloy wheels అయితే వస్తాయి. ఆ ఎలై వీల్స్ తీసేసి ఆఫ్టర్ మార్కెట్ ఎలై వీల్స్ అయితే ఈ కార్కి అయితే వేపించుకోవడం జరిగింది. మైలేజ్ వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. Steering mounted audio, Bluetooth, voice command controls. ఈ కారు టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉంటాయండి. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది ఈ కారుకి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా రెడ్ అండ్ బ్లాక్ తో ఈ కారు చెర్రీ రెడ్ అండ్ black తో అయితే డ్యూయల్ టోన్ కలర్ తో అయితే వచ్చిందండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయండి. నేను కాదు ఎవరమ్మినా సరే. ఇవాళ చాలా మంది యూట్యూబర్లు ఢిల్లీ వచ్చి ఏమంటారంటే ఫ్రంట్ బంపర్కి ఓన్లీ టచ్ అప్ అయిందని చెప్తారు. ఫ్రంట్ బంపర్కి కాదు, చుట్టూ కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ జరిగింది. కాకపోతే జరిగిందా లేదా అన్నది కూడా అర్థం కాదు. అంత నీట్గా ఇక్కడ పెయింటింగ్ వర్క్ అనేది ఉంటుందండి. మన దగ్గర మీరు ముప్పై వేలు పెట్టి పెయింటింగ్ వేయించుకున్నా కూడా మీకు అర్థమైద్ది పెయింటింగ్ వేసుకుంటే. ఇక్కడ మాత్రం టచ్ అప్ పడ్డా కూడా కలర్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా ఇక్కడ పెయింట్ వేస్తారు. ఇది అక్కడక్కడ గీతలు పడితే, అక్కడక్కడ స్క్రాచెస్ పడితే టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల నలభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. చూడొచ్చండి, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ, గ్రిల్ కానీ, ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారుకి మీరు రూపాయి కూడా పెట్టుబడి లేదండి, కేవలం తీసుకొని నడుపుకోవటమే. నెంబర్ వన్ ఉంది. చూడొచ్చు, కారు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉందండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కారు రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి కారుకి, చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. నాలుగు పవర్ విండోస్, అలాగే మిర్రర్ కంట్రోల్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై నుంచి తొంభై శాతం మధ్యలో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకు తొంభై శాతం ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి ఒకసారి. రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ పరంగా ఈ కారులో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ ఉంది, automatic climate control A C, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ భయ్యా వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకు దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఒకసారి డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ ఒక యాభై నుంచి అరవై శాతం అయితే ఉందండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. దేదో భయ్యా, రేస్ దేదో దేదో ఇంజన్ బంద్ కరో భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ బంద్ కరో. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదహారు Maruti Suzuki Vitara Brezza Z D I plus variant అండి. ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల నలభై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కదా, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.